హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే బాగున్నాను. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేయలేదు. నేను టమాటా మీల్ మేకర్ కర్రీ చూపిస్తున్నాను. మీల్ మేకర్ అయితే ఫస్ట్ వాటర్లో వేసుకున్నాను, హాట్ వాటర్లో. ఇవన్నీ అయితే గ్రేవీ కొరకు మిక్సీ పట్టుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, ధనియాలు, చెక్క, లవంగాలు, టమాటా, వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి ముందు గ్రేవీ కొరకు. ఫస్ట్ అయితే కర్రీకి ఆయిల్ పెట్టుకున్నాను. మీల్ మేకర్ అంతా వాటర్ సపరేట్ చేశాను, గట్టిగా పిండేసాను వాటర్ అంతా. ఇవైతే ఫస్ట్ దోరగా వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, అట్లా వేసేసుకుందాం. ఇవైతే ఫస్ట్ వేసుకుంటే టేస్ట్ వస్తుంది పచ్చి కన్నా. ఇవి వేగటానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టింది. ఇవైతే ఇలా దోరగా వేయించేసుకున్నాను. ఇప్పుడు కర్రీ కొరకు ఆయిల్ పెట్టాను. మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నాం, కొంచెం పుదీనా. కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక ఆకు బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాం. అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఈ ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది మిక్సీ గ్రేవీ పెట్టాను కదా, ఇది కూడా వేసేసుకున్నాం. బాదం, జీడిపప్పు, చెక్క, లవంగాలు, ధనియాలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి గ్రేవీ కొరకు. ఇదైతే కొంచెం బాగా వేగాలి. ఇప్పుడైతే ఈ మీల్ మేకర్ కూడా వేసేసుకున్నాం ఈ గ్రేవీలో. ఇవైతే ముందు ఫస్ట్ వేయించుకున్నాం కదా మీల్ మేకర్ని, ఇవి కూడా వేసుకున్నాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూన్ కారం అయితే వేసుకున్నాం. ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుందాం.